ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే రామ్కి ఫోన్ వస్తుంది కదా, ఇక రామ్ వాళ్ళ పిన్ని మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మరోపక్క అటువైపు నుంచి డాక్టర్ మాట్లాడతారనమాట. నేను డాక్టర్ని మాట్లాడుతున్నాను, సుమతి గారిని అనగానే, ఎవరు సుమతి అనగానే, అదే అండి యాక్సిడెంట్ కేసులో అదే రామ్ గారు అమ్మగారు సుమతి అని చెప్పారు. అయితే ఆవిడ విషయంలో మేము ఒక డెసిషన్ తీసుకోవాలి, ఆ మాట అడగడానికి ఫోన్ చేశాను రామ్ గారికి అనగానే అప్పుడు మహాలక్ష్మి అంటుంది, చూడండి రామ్ మీకు కావాల్సినంత డబ్బులని పే చేసేసాడు కదా, ప్రజెంట్ రామ్కి హెల్త్ కండిషన్ అంత బాగాలేదు, టూ త్రీ డేస్ తను ఎక్కడికి రాలేడు, అందుకే మీరు తీసుకోవాల్సిన డెసిషన్ మీరు తీసేసుకోవచ్చు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది డాక్టర్కి. అప్పుడు డాక్టర్ అంటారు, అంటే రామ్ గారు సైన్ చేయాలి కదా అనగానే, నో నీడ్, నేను చెప్తున్నాను కదా, మీరు ప్రొసీడ్ అవ్వండి, ఏ డెసిషన్ అయినా మీదే ఫైనల్, మీరు తీసుకోండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు డాక్టర్, సరే అండి రామ్ గారికి హెల్త్ అంతా సెట్ అయిపోయాక ఒకసారికి హాస్పిటల్కి రమ్మనండి అనగానే నేను చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేశాక మహాలక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, దారిన పోయే దానమ్మ దాని పేరు సుమతి అని పెట్టింది, ఇదంతా ఈ సీత పనే కావాలని సుమతి పేరు నాకు పదే పదే గుర్తు రావడం కోసం ఇదంతా సీత పనే, సీత ఇదంతా కావాలని చేస్తుంది అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మహాలక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, దారిన పోయే ఎవరో ఆవిడ వచ్చి రామ్ని కాపాడిందంటే నమ్ముతుంది కానీ నేను కాపాడానంటే మాత్రం నమ్మదు. అయినా ఆ ఒరిజినల్ సుమతి ఎప్పుడో చనిపోయింది, తనని తను కాపాడుకోలేక ఎప్పుడో పైలోకానికి చెక్కేసింది, ఇప్పుడు తన గురించి నేనెందుకులే మాట్లాడుకోవడం. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ప్రీతి అలాగే ఉష భరతనాట్యం డ్యాన్స్ వేస్తూ ఉంటారన్నమాట. టీవీలో సాంగ్ పెట్టుకొని ఇక ప్రీతి ఉషకి ఎదురుగా కూర్చొని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు జన, జన వాళ్ళ తమ్ముడు, అలాగే ఇటుపక్క సీత వాళ్ళ అక్క మధుమిత కూడా కూర్చొని ఇక క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మరోపక్క కిచెన్లో రామ్ కోసం అని చెప్పి పాలు తీసుకెళ్తూ ఉంటుందన్నమాట సీత. ఇక సీతకి కోపం వచ్చి, ఏంటి పొద్దున్నే ఈ వెధవ సంత అని ప్రీతి ఉషని తిడుతూ ఉంటే అప్పుడు ప్రీతి ఉష అంటారు, ఏంటి మేము భరతనాట్యం చేస్తూ ఉంటే నీకు వెధవ సంతలాగా అనిపిస్తుందా అని చెప్పి అడుగుతారనమాట సీతని. అప్పుడు సీత, ఏంటి మీరు నాట్యం చేస్తున్నారా, నేను ఇంకా కుప్పింగంతులేమో అనుకున్నాను అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు ఉష అంటుంది, మేము నాట్యం చేస్తుంటే నీకు ఆ మాత్రం అర్థం కావట్లేదా అనగానే అప్పుడు ప్రీతి అంటుంది, అయినా గాడిదకేం తెలుసులే కుప్పిగంతులు అని చెప్పి అన్నం మాత్రం తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రీతి. తర్వాత జన ఇలా అంటూ ఉంటారు, అయినా సీత ఇది కరెక్ట్ కాదు, పిల్లలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళని ఎందుకు అలా డిస్టర్బ్ చేసి నీ మాటలతో ఇలా అంటున్నావు అనగానే అప్పుడు సీత అంటుంది, పైన మీ అబ్బాయి జ్వరంతో పడుకున్నారు, ఇలా ఇంత పెద్ద సౌండ్ పెట్టి డిస్టర్బ్ చేయడం అవసరమా మామయ్య అని చెప్పి అడుగుతుంది సీత. ఇంతే సౌండ్లు పెట్టుకొని వీధి డ్యాన్సులు చేయడం ఏం కరెక్ట్ మామయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి, వీధి డ్యాన్సులు వేసుకునేది నువ్వు, మా ఇంట్లో వాళ్ళు కాదు, అయినా వీళ్ళు చేసేది భరతనాట్యం, నీకు ఈ నాట్యం గురించి నాలెడ్జ్ ఉంటే అప్పుడు తెలిసేది ఏది వీధి నాటకమో ఏది భరతనాట్యమో అని చెప్పి మహాలక్ష్మి తిడుతూ ఉంటుంది సీతని. మహాలక్ష్మి అంటుంది, వీధి నాటకాల గురించి మా పిల్లలకి తెలీదు, వాళ్ళకి మంచి ఇదిగో ఈ భరతనాట్యమే తెలుసు, వీధి నాటకాలు వేసుకునేది నువ్వు నీ మొహం, సంక్రాంతి లేదంటే దసరా రాగానే నువ్వేం చేస్తావు, అమ్మవారి గెటప్ వేసుకొని ఇదిగో వీధుల చుట్టూ తిరుగుతావు, నీకు తెలుసు బాగా, మాకైతే తెలీదమ్మా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
అప్పుడే మధుమితకి గుర్తొస్తుందనమాట. అంటే ఏం గుర్తొస్తుందంటే సీత అమ్మవారి గెటప్ గుర్తొచ్చి, కరెక్ట్గా చెప్పారండి, మా సీత ఇలాగే చేసేది, వీధి నాటకాలు వేసుకుంటూ అమ్మవారి గెటప్ వేసుకుంటూ వీధంతా తిరిగేది అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు సీత కోపంతో, నేను మొహానికి మాత్రమే వేషం వేశానక్క, నువ్వు నీ మనసుకు వేషం వేసుకొని ఇదిగో ఈ ఇంట్లో తిరుగుతున్నావు అని చెప్పి తిడుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి, మోసం చేసింది వేషం వేసింది నువ్వు సీత, అయినా నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఎలా చేసినా కూడా మధుమితకి మాత్రం సరితూగవు అని చెప్పి అంటుంది. ఆ తర్వాత సీత అంటుంది, మీకు మంచిగా చెప్తే అర్థం కాదు, అదే అమ్మవారు నా ఒంట్లోకి వస్తే అప్పుడు మీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక కోపంతో టీవీ వెళ్ళి ఆపేసి వస్తుందన్నమాట. చూడు పిన్ని ఏం చేస్తుందో ఈ సీత అని చెప్పి ప్రీతి ఉష చెప్తూ ఉంటారు మహాలక్ష్మికి. టీవీ లేకుండా మేము సాంగ్కి ఎలా ప్రాక్టీస్ చేయాలి పిన్ని అని చెప్పి ప్రీతి ఉష అంటూ ఉంటే నేను పెడతానుగా అని చెప్పి మహాలక్ష్మి వెళ్ళి మళ్ళీ టీవీ ఆన్ చేస్తుంది. అప్పుడు సీత కోపంతో టీవీ వద్దని చెప్పి ఆపేస్తే మళ్ళీ పెడతారేంటి అని చెప్పి అడగగానే అప్పుడు మహాలక్ష్మి అంటుంది, నీ ఒంట్లో ఒక అమ్మవారు వచ్చినా అందరు అమ్మవార్లు కలిసి వచ్చినా కూడా టీవీ మాత్రం ఆన్లోనే ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సీత, మీ కొడుకు జ్వరంతో రూమ్లో బాధపడుతున్నారని మీకు ఆ మాత్రం జ్ఞానం లేదా అని చెప్పి అడుగుతుంది. అసలు ఇంత సౌండ్ పెడితే ఆయనకి తలనొప్పి రాదా అని చెప్పి సీత అంటూ ఉంటే అసలు రామ్కి జ్వరం రావడానికి కారణమే నువ్వు అని చెప్పి మహాలక్ష్మి తిడుతుంది. మేమేమి పనికి మాలిన పని ఏం చేయలేదు, అయినా రామ్ గారిని కాపాడిన ఆవిడికి మేము ట్రీట్మెంట్ ఇప్పించాము, అందుకే కదా హాస్పిటల్కి వెళ్ళాము అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి, అదే ఆ పనికి మాలిన హాస్పిటల్స్ అన్ని తిప్పి ఇదిగో రామ్కి ఇప్పుడు శిక్ష వేసింది నువ్వే అని చెప్పి అంటుంది మహాలక్ష్మి. అప్పుడు సీత, మీరేమైనా అనుకోండి టీవీ ఆఫ్ చేస్తారా లేదా అనగానే అప్పుడు మహాలక్ష్మి, టీవీ ఆఫ్ చేసే పని లేనే లేదు, ఎందుకంటే పిల్లలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి అనగానే అప్పుడు సీత, ఇప్పుడు వీళ్ళు ఈ రికార్డింగ్ డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలా, అంత అవసరమా ఏంటి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఇది స్వచ్ఛమైన సంగీతం, ఇలాంటి సంగీతం వింటే రామ్ జ్వరం కూడా తగ్గుతుంది, కుప్పిగంతులు కావివి, ముందు నీ పని నువ్వు చూసుకో, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు సీత అంటుంది, కాస్త డోర్లు వేసుకోండి, లేదంటే కోతులు వచ్చి మీతో పాటు డ్యాన్స్ వేయగలవు అని చెప్పి కోపంతో సీత పాల గ్లాస్ తీసుకొని ఇక రామ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మరోపక్క హాస్పిటల్లో సుమతికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్స్ చేస్తూ ఉంటారు. ఇక ఇటుపక్క రామ్ నిద్రపోతూ ఉంటాడు కదా, ఇక నిద్రపోతున్న రామ్కి కలలో కూడా తనకి జరిగిన యాక్సిడెంట్ గుర్తొస్తూ ఉంటుంది. ఇక సుమతి కాపాడడము, సుమతి ఇక లారీ గుద్దడంతో ఇక ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళి తన మొహం తగిలి ఇదంతా అయిపోవడము, అదంతా గుర్తు తెచ్చుకొని అమ్మ అని చెప్పి నిద్రలో ఉలికిపడి లేచి కూర్చుంటాడు. ఏమైంది మామ అని చెప్పి అదే టైంకి సీత వస్తుంది. అమ్మ నీ అర్చావేంటి మామ అని చెప్పి సీత అంటూ ఉంటే సడన్గా అమ్మ గుర్తొచ్చింది సీత అనగానే అమ్మ పేరు పెట్టాం కదా ఆవిడికి సుమతి అని, అందుకే ఆవిడ గుర్తొచ్చుంటుంది అని చెప్పి అంటుంది సీత. అప్పుడు రామ్ అంటాడు, అసలు మా అమ్మ నాకు ఎప్పుడు కూడా ఈ మధ్యకాలంలో నా కల్లోకి రాలేదు అనగానే అదేంటి ఈ మధ్యకాలంలో ఎప్పుడు మీ అమ్మ నీకు కల్లోకి రాకపోవడం ఏంటి, అదేంటి అమ్మని గుర్తే చేసుకోవా అని చెప్పి సీత అంటూ ఉంటే అంటే అమ్మని గుర్తు చేసుకోనంత ఇదిగా మా పిన్ని మమ్మల్ని పెంచింది అని చెప్పి రామ్ చెప్తాడు.
తర్వాత సీత అంటుంది, ఇంతకీ చివరి చివరిగా అత్తయ్యని నువ్వు ఎప్పుడు చూసావు, ఆ రోజు నీకేమైనా గుర్తుందా అని చెప్పి అడిగితే అప్పుడు రామ్ చెప్తాడు, చివరిగా మా అమ్మ మా డాడీ దగ్గరికి వచ్చి ఎవరికో బాగాలేదని చెప్పింది, ఊరు వెళ్తాను అని చెప్పి అంటే మా నాన్న వద్దు వెళ్ళొద్దు అన్నా కూడా నేను వెళ్ళాల్సిందే అని చెప్పి మా అమ్మ పట్టుబట్టేసరికి సరే అయితే వెళ్ళిరా అని చెప్పి నాన్న చెప్పడంతో ఇక సాయంత్రం కల్లా తిరిగి వస్తాను, ఇదిగో ఈ ఆంటీ మిమ్మల్ని చూసుకుంటుంది అని చెప్పి నన్ను ప్రీతిని ఇక పిన్నికి అప్పచెప్పి మా అమ్మ వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత మా అమ్మ ఎప్పటికీ తిరిగి రాలేదు. చాలా డేస్ మేము ఏడుస్తూ మా అమ్మ కోసం వెయిట్ చేసాము. ఇక అలా అలా ఇక ఇప్పుడు ఉన్న పిన్నికి అలవాటు పడ్డాము, మా అమ్మని మర్చిపోయాము. ఆ తర్వాత నువ్వు వచ్చాక మా అమ్మ మా అమ్మ ఫోటో హాల్లో పెట్టావు. ఇక అప్పటి నుంచి మా అమ్మ మెమరీస్ మళ్ళీ మళ్ళీ నాకు గుర్తొస్తూ ఉన్నాయి సీత అని చెప్పి రామ్ చెప్తాడు. మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ మా అమ్మ కళ్ళలోకి వచ్చింది సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే ఇక అప్పుడు సీత అంటుంది, అయినా మన కళ్ళ ముందు లేని వాళ్ళు కల్లోకి రావడం మంచిదే కదా మామ, అయినా మనల్ని ప్రేమించే వాళ్ళు ఎప్పటికీ మన జ్ఞాపకాల్లో మనతో పాటే ఉంటారు అని చెప్పి సీత ధైర్యం చెప్తుంది. ఆ తర్వాత సీత పాలిస్తుందనమాట. ఇక రామ్ పాలు తాగుతాడు. ఇప్పుడు ఎలా ఉంది మామ నీకు అనగానే, పర్లేదు సీత, ఫీవర్ తగ్గింది. అవును ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేశాం కదా ఆవిడికి, ఇప్పుడు ఎలా ఉందో ఏమో, డాక్టర్ కూడా మనతో పాటు ఇవాళ ఏదో డిస్కస్ చేయాలన్నారు కదా అనగానే అప్పుడు సీత అంటుంది, నువ్వు ఏం టెన్షన్ పెట్టుకోకు మామ, హాస్పిటల్లో ఆవిడ గురించి ఆవిడని చూసుకోవడానికి హాస్పిటల్లో డాక్టర్స్ ఉన్నారు కదా, మనం పేమెంట్ కూడా పే చేసాం కదా, అసలే మీ పిన్ని కింద మీకు ఫీవర్ రావడానికి కారణం నేనే అని చెప్పి నా మీద ఇంత ఎగురు ఎగురుతుంది అని చెప్పి సీత చెప్తుంది. రామంటాడు, నాకు కొంచెం ఫీవర్ తగ్గింది కదా సీత, హాస్పిటల్కి వెళ్ళి చూద్దాము, నన్ను కాపాడిన ఆవిడ్ని అలాగా ఒంటరిగా వదిలేయడం ఏమీ బాలే సీత, చూద్దాం వెళ్ళి అని చెప్పి అంటూ ఉంటే, నీకు బాగాలేదు కదా మామ, పూర్తిగా సెట్ అయ్యాక మనం హాస్పిటల్కి వెళ్దాము, ఇప్పటికే మీ పిన్ని నన్ను ఎంత ఇదిగా తిడుతుందో, ఫీవర్ వచ్చింది నా వల్లే నా వల్లే అని చెప్పి పదే పదే అదే చెప్తుంది అని చెప్పి సీత అంటుంది. నీకు నేను చెప్తాను, నచ్చ చెప్పి మా ఇద్దరం హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి రామ్ అంటూ ఉంటే, వదిలే మామ, నీ ఫీవర్ సెట్ అయ్యాక వెళ్దాము, అయినా మీ నీ ఫోన్ నెంబర్ డాక్టర్ గారికి ఇచ్చి వచ్చాం కదా, ఏదైనా అవసరమైతే వాళ్ళు ఫోన్ చేస్తారు, నువ్వు రెస్ట్ తీసుకో మామ అని చెప్పి ఇక రామ్ని పడుకోబెడుతుంది సీత. రామ్ నిద్రపోయాక ఇక సీత మనసులో ఇలా అనుకుంటుంది, మర్చిపోయిన వాళ్ళ అమ్మని రామ్ గారికి గుర్తు చేయగలిగాను, ఇక రామ్ గారికి వాళ్ళ అమ్మ మీద ప్రేమ పుట్టించగలిగాను మళ్ళీ, ఇక అలాగే మా అత్తయ్య గారు ఎక్కడున్నా కూడా నాకు కనిపించేలా చేయి స్వామి అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇటు సుమతికి సర్జరీ కంప్లీట్ అయిపోతుందన్నమాట. సర్జరీ సక్సెస్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు డాక్టర్. ఆ తర్వాత ఇక నాలుగు రోజుల తర్వాత అని చెప్పి చూపిస్తారు. ఇక డాక్టర్స్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, సర్జరీ అయితే సక్సెస్ అయింది, న్యూ ఫేస్ని సుమతి గారు యాక్సెప్ట్ చేశారు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని చెప్పి అన్నంతోని అప్పుడు ఇంకో డాక్టర్ సరే అయితే మరి డిశ్చార్జ్ చేద్దామా ఆవిడ్ని అనగానే అప్పుడు మెయిన్ డాక్టర్ అంటారు, అసలు రామ్ గారికి ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు, ఇక ఈ విషయం వాళ్ళకి చెప్పి అంటే సుమతి గారికి చెప్పి ఇక డిశ్చార్జ్ చేద్దాము అని చెప్పి ఇక డాక్టర్స్ వెళ్ళి సుమతి గారితో మాట్లాడడానికి వెళ్తారు. ఇక అదే టైంకి హాస్పిటల్కి వస్తారనమాట రామ్ సీత. కార్లోంచి దిగి హాస్పిటల్కి వెళ్లే ముందు రామ్ ఇలా అంటూ ఉంటాడు, సీత ఆవిడ్ని చూస్తూ ఉంటే నాకెందుకో మా అమ్మలాగే అనిపిస్తుంది, ఆవిడ ఆవిడ మెలకు వచ్చాక పూర్తి వివరాలు తెలుసుకొని ఆవిడ కనుక ఎవరూ లేకపోతే మనతో పాటే మనం ఆవిడని చూసుకుందాం సీత అనగానే అలాగే మామ ముందు హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి లోపలికి వెళ్తారనమాట. లోపలికి వెళ్ళగానే ఇక అక్కడ సుమతి బెడ్ మీద సుమతి ఉండదనమాట. అక్కడ నర్సుని అడగంగానే నాకు అదంతా ఏం తెలియదండి, వెళ్ళి రిసెప్షన్లో అడగండి అనగానే రిసెప్షన్ దగ్గర అడగడానికి వెళ్తూ ఉంటారు రామ్ సీత. మరోపక్క సుమతిని డిశ్చార్జ్ చేసి డాక్టర్స్ మాట్లాడుకుంటూ మామూలుగా క్యాజువల్గా వస్తూ ఉంటే రామ్ సీత ఎదురు పడతారనమాట.
డాక్టర్ గారు, హలో రామ్ గారు, మీకు బాగాలేదని విన్నాను, ఇప్పుడు ఓకేనా అనగానే యా I'm fine, నేను అడ్మిట్ చేసిన సుమతి గారు ఎక్కడ అనగానే ఆవిడ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు ఇందాకే అని చెప్పి డాక్టర్ చెప్తారు. సీత అంటుంది, అలా ఎలా పంపించేస్తా డాక్టర్, మాకు ఒక్క మాట అయినా చెప్పాలి కదా అనగానే అప్పుడు డాక్టర్ అంటారు, ఆల్రెడీ ఫోన్ చేశాము, ఎవరు లేడీ లిఫ్ట్ చేసి ఇంట్రెస్ట్ లేనట్టుగా మాట్లాడారు, మమ్మల్ని ప్రొసీడ్ అవ్వమన్నారు, అందుకే ఆవిడకి ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ చేసి ఆవిడని డిశ్చార్జ్ చేసేసాము అనగానే పోనీ ఆవిడకి ఇప్పుడు ఎలా ఉంది, ఆవిడ హెల్త్ అంతా ఓకేనా అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఆవిడ పర్ఫెక్ట్లీ ఫైన్, అందుకే డిశ్చార్జ్ చేశాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సీత పోనీ ఆవిడ వివరాలు ఏమైనా కనుక్కున్నారా, ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో కనుక్కున్నారా అనగానే డాక్టర్ అది అంతా మేమేం కనుక్కోలేదండి అని చెప్పి చెప్తారు. తర్వాత రామ్ అంటాడు, ఆవిడ ఏమి చెప్పమని చెప్పలేదా అనగానే మీకు thanks చెప్పమని మాత్రం చెప్పారు అని చెప్పి డాక్టర్ అంటారు. మేము చూడకుండానే ఆవిడ వెళ్ళిపోయారు అని చెప్పి సీత బాధపడుతూ ఉంటుంది. ఇక ఇటుపక్క డాక్టర్ మనసులో అనుకుంటారు, మీరు చూసినా కూడా ఆవిడ మీరు గుర్తుపట్టలేరు, ఎందుకంటే ప్లాస్టిక్ సర్జరీ వల్ల ఆవిడ రూపురేఖలు మొత్తం మారిపోయాయి అని చెప్పి ఇక డాక్టర్ ఇదంతా తలుచుకుంటూ ఉంటారు. ఇక డాక్టర్ సుమతితో మాట్లాడడం ఆ సీన్ అంతా చూపిస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని మీరు మొత్తం అంతా చేంజ్ అయిపోయారండి, మీ ఫేస్ మీరు చూసుకుంటారా అని చెప్పి అనగానే చూస్తాను అని చెప్పి సుమతి అంటుంది. ఇక అద్దం తీసుకొచ్చి చూపిస్తారనమాట సుమతికి. ఇది నేనేనా డాక్టర్ అని చెప్పి మొహాన్ని అలా టచ్ చేసుకుంటూ చూస్తూ ఉంటుంది. మీరేనండి, మీ మొహం అంతా అంటే అక్కడ యాక్సిడెంట్లో ఫేస్కి బాగా డ్యామేజ్ అవడంతో మేము ప్లాస్టిక్ సర్జరీ చేసి మీకు వేరే స్కిన్ అతికిచ్చాము, అందుకే మీ ఫేస్ అంతా మారిపోయింది, కొత్త రూపురేఖలు అని చెప్పి అనగానే ఇకప్పుడు మొహం పట్టుకొని ఇలా చూసుకుంటూ సుమతి ఇలా అనుకుంటూ ఉంటుంది, దేవుడు నాకు కొత్త రూపాన్ని ఇచ్చాడు, ఇక నుంచి నేను ఈ మొహంతోనే ఇలాగే బతకాలి. మహాలక్ష్మి, నీ బండారం బయట పెట్టడానికి ఈ రూపంలో వస్తున్నాను, నువ్వు నన్ను ఎప్పటికీ కూడా కనిపెట్టలేవు, విద్యాదేవిగా నేను వస్తాను, నిన్ను ఒక ఆట ఆడుకుంటాను అని సుమతి అనుకుంటుంది. ఇక ఇదంతా కూడా తలుచుకుంటూ ఉంటుందన్నమాట డాక్టర్ జరిగిందంతా. ఆ తర్వాత ఇక రామ్ అంటారు డాక్టర్తోని, ఆవిడని చూద్దామని చెప్పి వచ్చాము, కానీ ఆవిడేమో డిశ్చార్జ్ అయిపోయి వెళ్ళిపోయింది అన్నారు కదా అనగానే అవునండి ఆవిడ వెళ్ళిపోయింది అని చెప్పి ఇక డాక్టర్ చెప్తూ ఉంటే ఇక రామ్ని సీతని డాక్టర్ని దూరం నుంచి గమనిస్తూనే గమనిస్తూనే ఉంటుందన్నమాట సుమతి. ఇక సుమతి హాస్పిటల్లోనే ఉంటుంది కానీ చూస్తూ ఉంటుందన్నమాట దూరంగా.